మాకు ఏ కంప్లైంట్ వచ్చినా ఇప్పటికి కూడా ఇక్కడ అన్ని పరిష్కారం చేయగలుగుతున్నాం కానీ వీళ్ళు చేసినటువంటి ఈ భూ వివాదాలు ల్యాండ్ రిలేటెడ్ కాన్ఫ్లిక్ట్స్ అయితే భయంకరంగా తయారైనాయి ట్వంటీ టూ ఏ ఉపయోగించారు రికార్డ్స్ తారుమారు చేశారు ప్రభుత్వ భూములు కొట్టేశారు ఫారెస్ట్ భూములు కొట్టారు ఇవి మామూలుగా ఫారెస్ట్ భూముల దగ్గరికి ఎవరు పోరు అలాంటివి కూడా జరిగే పరిస్థితి వచ్చింది అందుకే ఈ ప్రత్యేక చట్టం కూడా గుజరాత్లో చాలా బాగా పనిచేసింది ఎవరైనా సరే ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే భూ కబ్జాలకు పాటు పడితే ప్రభుత్వం కేసు పెట్టిన తర్వాత దాన్ని ప్రూవ్ చేసుకునే బాధ్యత కూడా వాళ్ళపైనే ఉంటుంది దాంట్లో మళ్ళీ ఏ మాత్రం కూడా ఉపేక్ష లేదు అలాంటి పగడ్బందీ చట్టాన్ని కూడా తీసుకొస్తున్నాం ఈ చట్టం ద్వారా ఎక్కడైనా ఎవరైనా సరే భూ కబ్జా చేయాలంటే భయపడే పరిస్థితి రావాల్సిన ఉంది అలాంటి చట్టాన్ని కూడా తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అదే మరిగా అధ్యక్ష ఈరోజు టెక్నాలజీ డ్రోన్స్ ఉపయోగిస్తున్నాం ఇంకా మా వాళ్ళందరూ మాస్టరైజ్ చేస్తున్నారు అవసరమైతే డ్రోన్స్ ద్వారా నైట్ పెట్రోలింగ్ కూడా చేయడానికి పోలీస్ పెట్రోలింగ్ బదులు డ్రోన్ పెట్రోలింగ్ చేయడానికి కూడా శ్రీకారం చుడుతున్నాం సిసిటివి కెమెరాలు పెడుతున్నాం లేటెస్ట్ టెక్నాలజీ పెడుతున్నాం ఒక్కొక్కసారి అధ్యక్ష చాలా మంది కేసుల్లో తప్పించుకుంటున్నారంటే నేరాలు చేయడం సాక్ష్యాలు తారుమారు చేయడం తద్వారా పనిష్మెంట్ లేకుండా తప్పించుకునే పరిస్థితికి వస్తున్నారు కానీ ఇటీవల డిపార్ట్మెంట్ మీరు చూస్తే చాలా గట్టిగా పనిచేసి రెండు మూడు నెలల్లోనే శిక్షలు పడే కన్విక్షన్ వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు దానికి డిపార్ట్మెంట్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇది వండర్ఫుల్ వర్క్ ఇది దీన్ని ఇంకా పగట పొందిగా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఈ రోజు సోషల్ మీడియా సోషల్ మీడియా మనం చూస్తున్నాం వచ్చింది క్యారెక్టర్ అసాసినేషన్ జరిగే పరిస్థితి వస్తుంది ఆడబిడ్డలు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి వస్తా ఉంది ఇది మంచి సాంప్రదాయం కాదు నాకు చాలా సంతోషం అసెంబ్లీలో బూతులు లేవు ఇప్పుడు అసెంబ్లీ అంతా కూడా సబ్స్టేట్స్ చర్చించే పరిస్థితికి వచ్చాం ఆ ఐదు సంవత్సరాల అసెంబ్లీలో బూతులు మాట్లాడడం బయటంతా భయంకరంగా ఉండడం ప్రజాస్వామ్యం పూర్తిగా అపహాస్యం కాబడింది అలాంటి అన్ని పోయే పరిస్థితికి వచ్చాయి ఈ రోజు మళ్లీ రాష్ట్రంలో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా సరే ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేసి తప్పించుకోవాలంటే ఈ ప్రభుత్వంలో వీలు కాదు అదే చివరి రోజు అవుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నాం చాలా కఠినంగా చెబుతుంది ఇంకా కొంతమంది అక్కడక్కడ చూస్తున్నారు ఉన్నారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు వారందరికీ కూడా ఒక మెసేజ్ పోవలసిన అవసరం ఉంది నేను ఒకప్పుడు ఒక మెసేజ్ ఇచ్చా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి తీవ్రవాద సమస్య పరిష్కారం కావాలి మత విద్వేషాలు లేని రాష్ట్రంగా మత సామరస్యాన్ని పెంచాలి ముఠా నాయకులందరినీ ఒకటే మెసేజ్ ఇచ్చా తరతరాలుగా మీరు ముఠాలకు పాటు పడుతున్నారు కుటుంబాలు కుటుంబాలు లేకుండా పోయే పరిస్థితి వస్తా ఉంది ఇంక ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదని ఆ రోజు కూడా చాలా స్పష్టంగా కంట్రోల్ రౌడీలకు ఒక మెసేజ్ ఇచ్చాం ఈ రాష్ట్రంలో రౌడీ అనేవాడు ఉండడానికి లేదు ఈ రాష్ట్రం మీకు సహకరించదు అలాంటి వాడు ఉంటే ఈ రాష్ట్రాల నుంచి పారిపోవడం బెటర్ అని చెప్పి హెచ్చరించా ఇప్పుడు కూడా చెప్తున్నా ఎవరైనా సరే రౌడీజన్ చేసి మళ్ళా తప్పించుకుంటామంటే అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవని అసెంబ్లీ సాక్షిగా కూడా నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో రెడ్డి మర్డర్ జరిగింది తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ మెసేజ్ వివేకానందరెడ్డి గుండుపోటుతో చనిపోయాడు ఎలక్షన్ సీజన్ నేను కూడా గుండుపోటు అనుకున్నాను జనరల్ గా నాకు ఎప్పుడు ఏ ఆలోచన వచ్చినా ఏ మెసేజ్ వచ్చినా మళ్ళా నేను స్టడీ చేస్తా ఉంటాను అలాంటిది నేను కూడా ఎలక్షన్ లో ఉండి క్యారీ అయ్యాను నాకు ఒక సీఎంఓ ఉంది ఒక ఇంటెలిజెన్స్ ఉంది ఒక డీజీపీ ఉన్నాడు మా చిన్నరాజు మంత్రి అప్పుడు అందరం ఉన్నాం అర్థం కాలేదు నిజం అనుకున్నాం నమ్మే అంటే నేరస్తును ఏ విధంగా ట్రాప్లో పెడతారు నెదరికి ఇది ఒక ఉదాహరణ అదృశ్యం అంతవరకే చెప్తున్నాను నేను ఈరోజు అది అయిన తర్వాత మధ్యాహ్నాలకి బిల్డప్ అయింది సునీత గారు అడిగారు దీన్ని పోస్ట్ మార్టం చేయాలని సునీత గారు గాని మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయారు అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నేరాలు ఘోరాలు చేసే వ్యక్తుల పట్ల ఏ స్థాయి అయిన వాళ్ళైనా సరే మనం అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం మనం న్యాయం చేసినట్టు కాదు మనం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది ఆ తర్వాత సాయంత్రానికి అధ్యక్ష ఎప్పుడైతే పోస్ట్ మార్టం చేశారో ఏ టీవీలో అయితే గుండు పోటని చెప్పారో వాళ్లే సాయంత్రానికి మట మార్చేసి ఇంతవరకు మా తండ్రి చనిపోయాడు ఇప్పుడు తండ్రి ఉంటే ఆ పెద్ద దిక్కు కూడా లేకుండా పోయిందని చెప్తే ప్రజలు నమ్మించే పరిస్థితికి వచ్చారు రెండో రోజు అధ్యక్ష నా చేతిలో కత్తి పెట్టి నారాసురచరిత్రస్థితి వచ్చారు బాధ కదా అధ్యక్ష ఆవేదన కలగదా ఏంటి ఇలాంటి అరాచకాలు చేసి కూడా రాజకీయాలు చేయగలుగుతావనే ధీమ నా జీవితంలో ఒకటే చెప్తాను అధ్యక్ష ఎప్పుడు అత్యారాజకీయాలు మరక అంటకుండా నలభై ఐదు సంవత్సరాలు రాజకీయాలు తీసారు ఎవరైనా అత్యారాజకీయాలు చేసినా ప్రజాక్షేత్రంలో పోరాడి అలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేశాను తప్ప శిక్షలు బయడిగా చేశాను తప్ప నేను ఎలాంటి పరిస్థితులు కూడా అలాంటి దీనికి దోహదం చేయలేదు నేను ఎప్పుడూ చెప్పేవాడిని ఒక హత్య చేయడం అనేది చాలా ప్రమాదం పోస్ట్ మార్టానికి కారకులైన వ్యక్తులు మీకు కూడా పోస్ట్ మార్టం జరుగుతుంది జాగ్రత్తగా ఉండదని హెచ్చరించారు ఈ రోజు ఈ హౌస్ లో కూడా ఎమ్మెల్యే మీ మీ నియోజకవర్గాల్లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం మీ బాధ్యత లాండ్ ఆర్డర్ ని మనం గాని విస్మరిస్తే ప్రజల్లో అశాంతిస్తే కరెక్ట్ కాదు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ఎదురుదాడి చేసి తప్పించుకుంటా ఉంటే ఈ ప్రభుత్వంలో సాగనివ్వనని మరొక్కసారి చాలా స్పష్టంగా నేను ఆ రోజు ఈ రోజు కూడా చెప్తున్నా నేను చాలా స్పష్టంగా ఉన్నా రాజకీయ కక్షలతో నా జీవితంలో ఎప్పుడు నేను రాజకీయం చేయలేదు ఇప్పుడు కూడా నేను చేయను అదే సమయంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేసే వాళ్ళపైన మాత్రం ఈ ప్రభుత్వం సింహ స్వప్నంగా ఉంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నా ఎవరైనా చరిత్ర ఒకసారి చూసుకుంటే అధ్యక్ష తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే లా అండ్ ఆర్డర్ సెట్ కావాలి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నాం ఎన్డీఏ ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా ఉంది ఎట్టి పరిస్థితిలో లా అండ్ ఆర్డర్ ఉపేక్షించం ఎవరు బ్రేక్ చేసినా అందుకే ఈ రోజు మీరు చూసినప్పుడు ప్రత్యేకంగా నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పాను నేను సమస్యల్ని జరిగే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయగలుగుతాను కానీ కొంతమంది గంజాయి కలవాటు పడి డ్రగ్స్ కి అలవాటు పడి అలాంటి వ్యక్తులు రాత్రి రాత్రి మారిపోయి పోతారంటే చాలా సమస్య ఉంటుంది అడిక్షన్ అయిపోయి ఉంటారని చెప్పి చెప్పాను అది ఇంకా కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంది ఏదేమైనా అధ్యక్ష గంజాయి పైన డ్రగ్స్ పైన పుక్కు పాదం వకా ఈగులనే ప్రత్యేక వ్యవస్థ తీసుకొచ్చాం నేను ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీ పిల్లల్ని మీ కుటుంబ సభ్యుల్ని మీరు కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ మెంటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా మన స్వార్థం కోసం మనం గంజాయి పండించి ప్రజల జీవితాలతో చెరగాడు కరెక్ట్ కాదు అందుకే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగిస్తున్నాం నేను పూర్తిగా నేను కంట్రోల్ అయిందని మంత్రి గారు ఇప్పుడు కూడా చెప్పారు మేము కంట్రోల్ చేశామని ఇంకా పూర్తిగా కంట్రోల్ చేసాని చెప్పడం లేదు ప్రజలు మెచ్చుకున్నప్పుడే మీరు కంట్రోల్ చేసినట్టు అవుతుంది అంతవరకు మీ పని ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఒక్క ఎకరా కూడా గంజాయి పండించడానికి వీలు లేదు అది జరిగే వరకు నిరంతరం ఈ ప్రభుత్వం పోరాడుతుందని చెప్తానే మాటం చెప్పాలంటే గంజాయి పైన డ్రగ్స్ పైన యుద్ధం చేస్తున్నాం ఈ యుద్ధాన్ని ఆపే పరిస్థితి ఉండదు లేటెస్ట్ టెక్నాలజీస్ ఉపయోగిస్తాం శాటిలైట్ ఉపయోగిస్తాం డ్రోన్స్ ఉపయోగిస్తాం ఇంకా ఎక్కడెక్కడ ఏజెన్సీస్ ని పెట్టాలంటే అన్ని కూడా పెడతాం అవన్నీ పెట్టి పూర్తిగా బార్డర్ లో కూడా మన రాష్ట్రానికి రాకుండా కూడా చెక్ చేసి యంత్రాంగాన్ని కూడా క్రియేట్ చేసుకుంటాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎవరైతే గంజాయి పండించే అమాయకులు ఉన్నారు వారందరికీ ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తాం వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు ఎక్కడ కూడా గంజాయి పండించిద్దని కూడా వారందరికీ చెప్తున్నారు